నమస్తే అండి. మరి ఈరోజు మన మూక్ ప్రజాగళం యూట్యూబ్ ఛానల్ కార్యాలయానికి మరి జంగారెడ్డిగూడెం నుంచి డక్కలి మరి కులం సంఘాల మరి అధ్యక్షులు మనతో ఉన్నారు. ఒకసారి వారితో మనం మాట్లాడదాము. అన్న నమస్తే అన్న.
నమస్కారం అన్న.
అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది జంగారెడ్డిగూడెం, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న.
మీ పేరేంటన్నా?
నా పేరు కర్ని శ్రీనివాస్ డక్కలే.
అన్న మీ డక్కలి. ఓకే అన్న, మీ ఇంతకుముందు మీ వృత్తి ఏంటన్నా?
మా వృత్తి పూర్వం నుంచి ఇప్పుడు వరకు కూడా యాచక వృత్తి. జాంబవంతుడు అంటే మాదిగ జాంబవంతుల నుంచి యాచక వృత్తిగా ఏర్పాటు చేసుకున్న మా కుల ఆచారం ప్రకారంగా కుల వృత్తిగా కొనసాగుతుందన్న.
ఇప్పుడు కూడా ఆ వృత్తి కొనసాగుతూనే ఉందన్న.
మా తండ్రులు కానించి ఇప్పటికీ కొంతమంది పెద్దలు ఒక అరవై డెబ్బై సంవత్సరాలు కొందరు మన మాదిగుల్ని ఆశ్రయించి వృత్తులు కొనసాగుతూనే ఉన్నారన్న.
అదేవిధంగా ఇప్పుడు వర్గీకరణ విషయంలో మీరేం కోరుకుంటున్నారన్న?
వర్గీకరణ రతన్ రంజన్ మిశ్రా గారు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసిన వన్ మ్యాన్ కమిషన్ గారిని వర్గీకరణ జరగాల వద్దనే దాని మీద అన్ని జిల్లాల నుంచి సర్వే చేసుకుంటూ తిరుగుతున్నారు. దాని మీద కూడా మా కులం నుంచి కూడా పదమూడు జిల్లాల నుంచి మూడు జిల్లాల్లోనే విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఈ మూడు జిల్లాల్లో ప్రస్తుతం లేరండి. మిగతా పది జిల్లాల్లో కూడా మా డక్కల జాతి జీవిస్తూనే ఉన్నారు. వన్ మ్యాన్ కమిషన్ గారికి కూడా, రతన్ రంజన్ మిశ్రా గారికి కూడా అన్ని జిల్లాల నుంచి కూడా మా రెఫరెండం ఇవ్వడం జరిగిందన్న. వర్గీకరణ జరగాలనే అంశం మీదే జరిగితేనే మాకు అట్టడుగు స్థాయిలో ఉన్న మా కుల ప్రజలకి, మా నా కుల ప్రజలకి అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో వర్గీకరణ జరగాలని ఆశిస్తున్నాం.
ఇప్పుడు వరకు వర్గీకరణ పేరుతోని వర్గీకరణ ముసుగులోని మరి మాలగా మాలా మాదిగ సహోదరులే మరి యాభై ఏడు కులాలను పక్కన పెట్టి వచ్చేటువంటి వారిని ముసుగులో వీరే అనుభవిస్తున్నారని చాలామంది అనుకుంటున్నారన్న. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి?
మాది అంత జనాభా సంఖ్యతోటి మేము పోటీ పడలేము, కానీ సంచార జీవులుగా ఉన్న యాభై ఏడు కులాలు కూడా ఉన్నాయన్న. అధిక సంఖ్యాకులైన మాదిగా మాలలే కాకుండా, సహోదరులే కాకుండా సోదరులే కాకుండా మిగతా కులాలు యాభై ఏడు కులాలు కూడా కొద్ది సంఖ్య కొన్ని కొన్ని వేల మందే ఉన్నారు. వాళ్ళు కూడా ఈ సమాజంలో ఈ కంప్యూటర్ యుగంలో జీవించాలంటే ఖచ్చితంగా వాళ్ళు సెపరేట్గా ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ఏబిసిడి వర్గీకరణ సెపరేట్గా చేస్తే ఈ జనాభా నిష్పత్తి ప్రకారం మేమెంతో మాకంత అనే దాని మీద వాళ్ళ నుంచి మాకు రావాలని మేము కోరుకోవట్లేదు. మొన్నటి దినాన్న మందకృష్ణ మాదిగ సహోదరుడు కూడా ఏమన్నారంటే, ఆశపడవచ్చు కానీ అత్యాశ పడకూడదు అన్న అంశం మీద కూడా ఆయన మాట్లాడటం జరిగింది. మేము అత్యాశ పడతలేదన్న, మేమెంతో మాకంత, మేము న్యాయంగానే ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం, అడుగుతూనే ఉన్నాం. దాంట్లో న్యాయం ఉందని మేము ఆశిస్తున్నాం, అత్యాశ కాదన్న ఇది ఖచ్చితంగా ఆశపడుతున్నాం అని మాకెంతో మాకు ఇవ్వండి. మా యాభై ఏడు కులాలు కూడా సెపరేట్గా చేసి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి ఏబిసిడీలుగా సెపరేట్గా ఏడు శాతం ఉన్నది పదిహేను శాతం అన్న. ఈ అగ్ర కులాలుగా అగ్ర కులాలుగా ఉన్న మాదిగ మాలలు ఎక్కువగా ఆరు ఇరవై నాలుగు లక్షల మంది ఉన్నారు. వీరు ముప్పై నాలుగు లక్ష ముప్పై ఆరు లక్షల మంది ఉన్నారు అప్రాక్సిమేట్గా. మా ఈ లక్షల్లో కూడా లేవన్న, వేలలోనే ఉన్నారు. కాబట్టి వీళ్ళకి కొంత పర్సంటేజ్ వర్గీకరణ జరిగితే, రిజర్వేషన్ ఇవ్వగలిగితే ఫలాలు మా మాకు మా పిల్లలకి భవిష్యత్తు కూడా అందుబాటులో ఉంటాయని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.
అదేవిధంగా ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి ఈ చిన్న చిన్న కులాలు మనుగడలోనూ కూడా లేకుండా పోయినాయి. కాబట్టి ఇప్పుడు రానున్న వర్గీకరణ పేరుతోని ఇకనైనా మీ కులాలని గుర్తింపు పొందాలని మీరు అభిప్రాయపడుతున్నారు, అంతే కదా?
అవునన్న, ఖచ్చితంగా గుర్తింపు రావాలనే ప్రభుత్వం. మా డక్కలి కులం అంటే చాలామందికి ఎవరికి తెలియదన్న. ప్రభుత్వ ఉద్యోగులు గెస్టెడ్ ఆఫీసర్లో ఉన్న హోదా వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా మా డక్కల కులం అంటే అది ఒక కులమా అని అదే బాధాకరం ఉందని కూడా గుర్తించలేకపోవటం చాలా బాధాకర విషయం. కానీ ఇప్పుడు మేము కొద్దిగా కొద్ది కొద్దిగా చదువుకొని కొద్దిగా ప్రభుత్వానికి మా కులం ఉంది అని మేము రోడ్డు మీద పడి మా బాధలు ప్రభుత్వానికి తెలియాలన్న ఉద్దేశంతో ఈ విధంగా సంచార జీవులుగా ఉన్న మాకు ప్రభుత్వం నుంచి వర్గీకరణ వస్తే మేము కొద్దిగా లబ్ధి పొందుతామన్న ఆశతోటే మేము తిరుగుతున్నామన్న. ఖచ్చితంగా ప్రభుత్వం మమ్మల్ని గుర్తించాలని ఆశపడుతున్నాం. కాబట్టి దీన్ని పరిగణనలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ఖచ్చితంగా మీ ఉద్దేశాలను మరి పరిగణిస్తాయని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా పరిగణిస్తాను. నేను ఈ పది జిల్లాల్లో కూడా రతన్ రంజన్ మిశ్రా గారిని కూడా కలవటం జరిగింది. వారు నన్ను గుర్తించి నువ్వు అన్ని జిల్లాలతోటి తిరుగుతున్నావు కదా, మొన్న అక్కడికి వచ్చావు అని మొత్తం ఆయన నోటిఫై చేయటం జరిగిందన్న. అయితే ఖచ్చితంగా మా వాళ్ళు అక్షరాస్యులు అంటే ఆ అక్షర జ్ఞానం లేని ప్రజలు కాబట్టి నేను వచ్చి మా కులం తరపు నుంచి రిఫరెన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ జిల్లాలో ఇంతమంది, ఈ మండలాల్లో ఇంతమంది ఉన్నాం అన్నా అని సార్ ఉన్నామని మేము కమిషనర్ గారికి, వన్ మ్యాన్ కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. దానివల్ల ఆయన కూడా మమ్మల్ని గుర్తించడం జరిగింది. కొంత మీకు మేలు చేస్తామన్న హామీ ఇవ్వడం ఇవ్వటం జరిగిందన్న. చివరిలో చిత్తూరు జిల్లా కూడా రావటం చివరిసారిగా వన్ మ్యాన్ కమిషన్ గారు చివరిగా విజిట్ చేయటం జరిగింది. అక్కడ కూడా నేను వెళ్ళాను. వెళ్తే చాలా మంచిగా స్పందించారు. సంచార జీవులుగా ఉన్న మాకు, స్థిర నివాసాలు లేక మాకు గురుకుల పాఠశాలలో కూడా మా విద్యార్థులకి నేరుగా అవకాశాలు కల్పిస్తారని ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం అన్న. దానివల్ల ఏంటంటే గురుకుల పాఠశాలలో ఎంట్రన్స్ రాయాలంటే కోచింగ్కి వెళ్ళాలన్న. కోచింగ్కి కోచింగ్కి వెళ్ళాలంటే డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే మేమేం చేసి చిత్తు కాగితాలు ఏరుకుంటాం, ప్లాస్టిక్ డబ్బాలు అమ్ముకుంటాం, తల ఎంట్రుకలు అమ్ముకుంటాం, ఈత చేపలు అల్లుకుంటాం, పందులు మేపుకుంటాం, గాడిదలు మేపుకుంటాం. ఈ విధంగా సంచారం చేసే మాకు కోచింగ్ తీసుకొని డబ్బులు కట్టి చదివించుకునే స్తోమత లేక మా పిల్లల్ని, అందుకని ప్రభుత్వాన్ని ఒకటి కోరుకుంటున్నాం అన్న, నేరుగా ఈ మా డెక్కల కులస్తులకి నేరుగా గురుకుల పాఠశాలలో నేరుగా అవకాశం కల్పించాలి, ఎంట్రన్స్ రాసే అవకాశం. ఇంకోటి అన్న, మా మా వాళ్ళు ఇప్పుడు వరకు కూడా ఈ రాష్ట్రం మొత్తం మీద ఉద్యోగం చేసేవాళ్ళు ఒకళ్ళిద్దరు తప్ప ఎవరూ లేరన్న. గెస్టెడ్ హోదా కానీ ఉపాధ్యాయులు కానీ ఎవరూ లేరన్న. ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ కానీ పక్షం వార్డు నెంబర్ కూడా లేరన్న. మాకు మీకు తక్కువ మంది జనం ఉండటం వల్ల వాళ్ళతోటే మా జీవనం ఎలాగుంటుందంటే మాదుగులతోటే మాకు ఆ పేట చివరిలోనే మా తాత్కాలిక గుడిసెల్లో ఉంటామన్న.
ఇప్పుడు ఆల్రెడీగా మరి ఎస్సీ యాభై ఏడు ఉపకులాల పోరాట సమితి మరి అన్న మరి చెప్పినటువంటి వాళ్ళ కులం గురించి చెప్పినటువంటి ఆవేదన వేదనను మరి మనం విన్నాం కాబట్టి ఈ మూక్ ప్రజాగళం వైపు నుంచి కంపల్సరిగా ప్రభుత్వానికి అందించాలని అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరి ఈ ఈ వీడియో చూసినటువంటి ప్రతి ప్రభుత్వ అధికారులు తమ్ తప్పనిసరిగా స్పందించి మరి ఈ కులాలకి న్యాయం చేయాలని మరి జైభీం మూక్ ప్రజాగళం నుంచి మరి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. నమస్తే అన్న.
నమస్తే.